శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. పూర్వం అంబరీషుడు అని ఒక రాజుగారు ఉండేవారు. పరమ విష్ణు భక్తుడు. తనకు అపకారం చేసిన శత్రువుల్లో కూడా నారాయణుణ్ణి చూసే నిజమైన వైష్ణవుడు ఆయన. ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి నాడు అందరికీ భోజనం పెట్టి పారణ చేసేవాడు. ఏడాది పాటు అలా ఏకాదశి వ్రతం చేశాక ఆఖరి నెలలో బృందావనంలో మధువనంలో మూడు రాత్రులు ఉపవాసం చేసి పక్క రోజు ద్వాదశి రోజు అందరికీ భోజనాలు పెట్టి దానాలు చేసి సరిగ్గా పారణ చేద్దామని సిద్ధమయ్యేసరికి ఈ లోపల దూర్వాస మహర్షి అతిథిగా వచ్చారు. పరమానంద పడిపోయి, స్వామి నా పారణ రోజు మీరు వచ్చారు, అదృష్టము, భోజనానికి రండి అని పిలిస్తే, ఆయన నదీ స్నానం చేసి వస్తాను, అప్పటిదాకా వేచి ఉండు అని చెప్పి ఆయన యమునా నదికి వెళ్ళారు. ఎంతకీ రాలేదు. ద్వాదశి ఘడియలు దాటిపోతున్నాయి. ఆయన రాకుండా తింటే అతిథిని అవమానించినట్టు, తినకపోతే సంవత్సరం పాటు చేసిన వ్రతభంగం అయిపోయినట్టు. అప్పుడు రెండూ చెడకుండా కొంచెం తీర్థం స్వీకరించాడు. దూర్వాస మహర్షి వచ్చారు. వచ్చి